ప్రకాశం జిల్లా రాచర్ల పోలీస్ స్టేషన్ ను గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్ లో రికార్డులు పరిశీలించి పోలీస్ సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఇక సైబర్ నేరాలపై ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సిఐ రామకోటయ్య వివరించి చెప్పారు. మీ వ్యక్తిగత బ్యాంకు ఖాతా సమాచారం, ఓటీపీ నంబర్ ఎవరికి చెప్పవద్దని, అలానే రోడ్డు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ప్రజలు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలన్నారు. కుటుంబ పెద్ద ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుందని, వారి మధ్య బాధ వర్ణాతీతంగా ఉంటుందని తెలిపారు. కాబట్టి రోడ్డు ప్రమాదం నుంచి రక్షించుకోవడానికి జాగ్రత్తలు పాటించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మా ప్రకాశం జిల్లా SP AR Damodar IPS sir ఆదేశాల మేరకు మంత్లీ విజిట్ కోసం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. అన్ని రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకోవడం, కేసెస్లో ఏం పెండింగ్ ఉన్నాయో వెరిఫై చేసి ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు రాచర్ల ప్రజలకు మరియు కొమరోలు ప్రజలకు పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తాము. సైబర్ క్రైమ్స్ అనేవి చాలా రకాలుగా సైబర్ నేరస్తులు మనల్ని చాలా కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. దయచేసి ఓటీపీ కానీ, ఏదైనా తల్లికి వందనం కానీ, రైతు భరోసాకు సంబంధించి కానీ, ఏ గవర్నమెంట్ నుంచి వచ్చే మనీకి సంబంధించి ఓటీపీలు అడిగినా కానీ, బ్యాంకు ఖాతాల గురించి అడిగినా కానీ, ఎట్టి పరిస్థితిలో కూడా అపరిచిత వ్యక్తులకి మీ యొక్క డీటెయిల్స్ చెప్పడం కానీ చేయొద్దు. ఏదైనా కానీ అనుమానంగానే ఉంటే ఇమీడియట్గా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి డయల్ 100కి కానీ 1930కి కానీ కంప్లైంట్ రైజ్ చేయాలి. దాంతోపాటు యాక్సిడెంట్లు బాగా మనకి హైవేలో కానీ జరుగుతూ ఉన్నాయి. అందరూ దయచేసి హెల్మెట్స్ ధరించి మీరు మీ ప్రాణాలు రక్షించుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంటికి మగదిక్కు చనిపోతే ఇల్లు మొత్తం అనాథ అయిపోద్ది. దయచేసి అందరూ హెల్మెట్ వాడాలి. కొత్త చట్టాల ప్రకారం హెల్మెట్ వాడకపోతే 1000 రూపాయల దాకా ఫైన్ ఉంది. కానీ మేము దాన్ని అవేర్నెస్ క్యాంప్స్ నిర్వహించి అందరికీ చాలా అవేర్నెస్ క్యాంప్స్ ఇస్తా ఉన్నాం. అయినా కానీ ఇంకా చాలామంది వాడట్లేదు కాబట్టి దయచేసి వాడాలి. లేకపోతే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ గమనించి పోలీస్ శాఖకి సహకరించి చట్టాన్ని గౌరవించి సహకరించవలసిందిగా కోరుతున్నాం.